ఏలూరు జిల్లా రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామ పంచాయతీలకు 4000 కోట్ల నిధులు మంజూరు చేయడం ద్వారా రాష్ట్రంలో 13,326 పంచాయతీలకు గ్రామ అభివృద్ధి, గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా పనిచేస్తున్నారని దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడు కోటరు ఆదిశేషు అన్నారు. ఏలూరులోని అశోక్ నగర్లో ఉన్న దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కొట్టారు ఆదిశేషు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గ్రామ సభలు నిర్వహించడం, గ్రామ సభలోనే గ్రామానికి సంబంధించిన మౌలిక వసతులు, రహదారుల అభివృద్ధి, తాగునీటి సౌకర్యం తదితర అంశాల పట్ల జన సైనికులు, వీర మహిళలు గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు నెరవేర్చేందుకే ఈ గ్రామ సభలు ఏర్పాటు చేశారన్నారు. ఇదిలా ఉండగా దెందులూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ 5300 సభ్యత్వ నమోదు జరిగాయన్నారు.
దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీస్కి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. గ్రామ స్వరాజ్య స్థాపనలో భాగంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి 13,000 విలేజెస్కి 13,000 పైగా ఉన్నటువంటి విలేజెస్ అన్నింటిలో కూడా గ్రామ సభలు నిర్వహించి ఆ పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఒక ప్లానింగ్తో ఉపయోగించి గ్రామ స్వరాజ్య స్థాపన చేయాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభల్లో ప్రజలందరినీ కూడా భాగం చేస్తూ, వాళ్ళ భాగస్వామ్యం చేస్తూ, వాళ్ళందరి యొక్క ఆలోచనలు తీసుకుని ఆ పంచాయతీకి ఎటువంటి అవసరాలు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని ప్రయారిటీ వైజ్గా గుర్తించి ఆ అవసరాలన్నింటినీ కూడా తీర్చే విధంగా నిధులను కూడా 4,000 కోట్ల పైగా నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ నిధులన్నింటినీ కూడా గ్రామ అభివృద్ధిలో ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన నాయకులు, అలాగే జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఎన్డీఏ కూటమితో కలిసి వారి యొక్క సూచనల్ని అక్కడ ఆ సభలో, గ్రామ సభలో తెలియపరిచి ఆమోదించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ